కోటి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్ లో అర్జీలని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారుల సాయ సహకారాలతో స్థానికంగా ఉండే అనేక మంది ప్రజాప్రతినిధులు స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఈ అప్లికేషన్ సేకరించే గతం సక్సెస్ఫుల్ గా చిన్న ఎపిసోడ్ లేకుండా జరిగినందుకు మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ అప్లికేషన్ ఏదో అప్లికేషన్ తీసుకున్నాం మా పని అయిపోయింది అప్లికేషన్ వచ్చాయి కాబట్టి పూర్తయ్యాయని చెప్పే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఇందిరమ్మ రాజ్యంలో మీ నోరు కూడా అనుకోవటం ఉంది నిజాయితీగా ప్రజలకు చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇవ్వాలి అనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది వంద రోజులలో ఈ ఆరు గ్యారెంటీల్ని ప్రతి ఇంటికి అరుగులైన ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత చేస్తామని చెప్పాం వీటన్నిటిని కంప్యూటర్ లో పొందుపరిచే కార్యక్రమాన్ని కూడా ఆరో తారీఖు నుంచి చేపట్టారు యుద్ధ ప్రాతిపదిక మీద ఏదో కాంట్రాక్ట్ బేసిస్ లోనో ఇతరత్రలో ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్లే కాకుండా బయట నుంచి చేసి యుద్ధ ప్రాతిపదిక మీద వీటిని ప్రోడీకరించాలి అంటే ఈ టేక్స్ ఈ నెల ఇరవై ఐదో తారీఖు దాకా శాసన శాసనసభ్యులుగా అంటే ఇంకా రేపటికి నెలతోంది అప్పుడే నలభై రోజులే మీకు టైం ఉంది ఇది అది అని ఎవరైనా కారు కోతలు కూర్చినా చాటుగా ఎప్పుడు కూడా మేము చెప్పలే మా నాయకులు కూడా ఎక్కడా చెప్పలే వంద రోజుల్లో మేము డెలివరీ చేస్తానన్నాం మా మాటకి మేము కట్టుబడి ఉంటాము మీడియా మిత్రులు కూడా దీన్ని గమనించాలని మీడియా కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నారు అప్పుడే వారి పవరు ఇంకా ఎప్పుడు రాక్కోవాలా ఎప్పుడు రాకోవాలని ఆవులు ఆడుతున్నారు చాలా నవ్వు వస్తుంది పూర్తి మ్యాండేటరీ కాంగ్రెస్ పార్టీకి ప్రజలించారు కొద్దిగా పట్టండి కొద్దిగా ఓపె పట్టండి ప్రతి విమర్శ చేయడానికి ముందు ప్రతి మీ ప్రభుత్వంలో గతంలో మీ ప్రభుత్వంలో ఏమైతే తప్పిదాలు జరిగినాయో ఆ తప్పిదాలని ఈ ప్రభుత్వంలో జరుగుతున్నట్టు చూపిస్తే ప్రతి ఆధారంతో సహా ఈ ప్రభుత్వం బయట పెట్టడానికి సిద్ధంగా ఉంది మాటలతో కాదు ప్రతి డాక్యుమెంట్ ని కూడా ప్రజల ముందు పెట్టడానికి ఈ ప్రభుత్వం ఉంది అప్లికేషన్ తీసుకున్నాం అయిపోయిందని మేము చెప్పడంలా ఈ రోజు ఇంకా మా బరువు మీద మా పొజాల మీద ఇంకా మరింత పొరవెత్తుకొని ప్రజలకి చెప్పిన ప్రతి మాటని ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేస్తుంది చేసి చూపిస్తుంది మేమన్నా వంద రోజుల దాకా ఆగాలి అని ప్రతిపక్ష సభ్యులు కూడా కోరుతూ ముఖ్యంగా నా మీడియా మిత్రులు కూడా ఎవరో ఏదో మాట్లాడితే మీరు అమ్మంటే ప్రశ్నించాల్సిన అవసరం ఉంది దాన్ని ఏదో ముప్పై రోజుల్లోనో నలభై రోజుల్లోనో ఈ ప్రభుత్వం అప్పుడే చేయలేకపోయింది చేయలేదు అనేది బేనరేతంగా పెట్టి దాన్ని విపరీతార్థాలకు దారి తీయించే విధంగా మీడియా వ్యక్తులు కూడా ఈ చేస్తున్న ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ప్రజలకు అందించాలి ఈ సంక్షేమ కార్యక్రమాలు అనుకుంటున్న ఈ ప్రభుత్వానికి మీ సాయ సహకారాలు కూడా మనస్ఫూర్తిగా కావాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ తెలంగాణ ప్రజలతో పాటుగా నా మీడియా మిత్రులు కూడా అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు మా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడతారు